చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ వైఎస్ జగన్ చంద్రశేఖర్ రావు అసౌద్దీన్ ఓవైసీ రెండు రాష్ట్రాల పార్టీ అధ్యక్షులకు రెండు రాష్ట్రాలకు చెందిన మంది ఎంపీలు మంది రాజ్యసభ సభ్యులు ఆత్మ ప్రబోధానుసారం ఓటు వేయాలని వ్యక్తిగతంగా విజ్ఞప్తి చేస్తున్నా తెలుగు వారి గౌరవం పెరిగేలా అందరూ ఒక తాటిపైకి వచ్చి సుదర్శన్ రెడ్డికి అండగా నిలబడాలి ఎన్నికలు రాజకీయాలు వివాదాలు మనం ఎప్పుడైనా మాట్లాడుకోవచ్చు మన తెలుగువాడు మనవాడు రాజ్యాంగ నిపుణుడికి ఒక అవకాశం వచ్చింది జాతీయ స్థాయిలో మనం ప్రతిష్ట కోల్పోతున్న సందర్భంగా తెలుగు వాళ్ళ యొక్క గౌరవాన్ని ప్రతిష్టను పెంచే సందర్భంలో జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారు అభ్యర్థికి రావడము అందరం ఏకతాటి మీదకి వచ్చి రాజకీయాలను మన మధ్యలో ఉన్న భిన్న అభిప్రాయాలను పక్కన పెట్టి జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారికి అండగా నిలబడాలి అని చెప్పి నేను ఈ వేదిక మీద నుంచి విజ్ఞప్తి చేస్తున్నాను ప్రధానంగా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చంద్రశేఖర్ గారు అసద్దున్ ఓవైసీ గారు వీళ్ళందరికీ పార్టీ నాయకులకు విజ్ఞప్తి చేయడమే కాకుండా నలభై రెండు మంది లోక్సభ సభ్యులు పద్దెనిమిది మంది రాజ్యసభ సభ్యులకు కూడా వ్యక్తిగతంగా నేను విజ్ఞప్తి చేస్తున్నా మీరందరు ఆత్మ ప్రబోధానుసారం ఓటు వేయండి